హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ని కట్ చేసుకుంటాం కదా, తరువాత మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు రాకుండా ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడైతే చూడండి, నేను ఆల్రెడీ లైనింగ్ని కట్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ పీసు. ఇప్పుడు ఈ లైనింగ్ని పక్కన పెట్టేసుకొని ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని right side wrong side check చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి రైట్ సైడు, ఇది వచ్చేసి రాంగ్ సైడు. ఇలా చెక్ చేసుకొని రాంగ్ సైడ్ వైపున ఈ విధంగా అక్కడక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా మనం మెయిన్ క్లాత్కి right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వైపు వచ్చేసి అక్కడక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్కి బార్డర్ ఏమైనా ఇచ్చున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి రెండు వైపులా కూడా బార్డర్ అయితే ఇచ్చున్నారు. ఒక వైపున చిన్న బార్డర్ ఇచ్చారు, ఇంకొక వైపున పెద్ద బార్డర్ ఇచ్చారు. అయితే ఇలా ఉన్నప్పుడు మనం హ్యాండ్స్ని ఎటువైపున కట్ చేసుకోవాలి అంటే కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు ఏ బార్డర్ వేయమంటే మనం అటువైపున హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఈ కస్టమర్ పెద్ద బార్డర్ అయితే వేయమని చెప్పారండి, అందుకని చెప్పేసి మనం హ్యాండ్స్ని ఇటువైపున కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనకి రెండు హ్యాండ్స్ కావాలి కాబట్టి ఈ విధంగా 4 మడతలు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మనకి ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మరలా క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి.
అంటే మనం లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా క్రాస్ కటింగే చేసుకోవాలి. అదే మీరు లైనింగ్ని కట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ కటింగ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ మెయిన్ క్లాత్ని కూడా ఈ విధంగా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే లైనింగ్ని క్రాస్ కటింగే చేశానండి, అందుకని చెప్పేసి మెయిన్ క్లాత్ని కూడా క్రాస్ కటింగే చేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ కంటే కూడా మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా మనం లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు రాకుండా ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్యాక్ పార్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి బాటిల్ కాస్ట్ వచ్చేసి 17 రూపీస్ అయితే పడుతుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే చాలా బ్లౌజెస్కి అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ గమ్ బాటిల్ తోటి మనం ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఈజీగా ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి హాఫ్ ఇంచి ఉండేలా చూసుకుంటూ పెట్టేసుకోవాలి. మీరు మరీ పెద్ద పెద్ద డాట్స్ పెట్టొద్దండి. పెద్ద పెద్దగా డాట్స్ పెట్టారు అంటే మీకు మరకలు కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించే విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నారనుకోండి, మీకు మరకలు కనిపించవు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీ చేత్తో ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేయండి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టుకున్నామో ఈ డాట్స్ మీద ఇలా ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇటువైపును కూడా అదే విధంగా డాట్స్ పెట్టుకోవాలి.
ఇలా ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్నాము అంటే మనకి Lining మెయిన్ పీసు వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇలానే ఒక 5 మినిట్స్ ఉంచారు అంటే మీకు Lining మెయిన్ పీసు నీట్గా జాయింట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది కదా. ఇలా బార్డర్ వచ్చినప్పుడు మనం గమ్తో జాయింట్ చేసుకోకూడదండి, మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే జాయింట్ చేయడం లేదు. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నారు అంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే మనం ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ని తక్కువ టైంలో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.